ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. అందరికీ ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. భారత్ పాక్ యుద్ధాన్ని చైనా ఆపిందంట. నిన్న చైనా విదేశాంగ శాఖ చేసిన ప్రకటన ఇది. సరే, దీన్ని భారతదేశం ఖండించింది. మొన్నటిదాకా భారత్ పాక్ యుద్ధాన్ని నేనే ఆపానని ఒక పెద్ద మనిషి చెప్తుండేవాడు, అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్. ఇప్పుడు కొత్తగా చైనా చెప్తుంది మేము ఆపాం భారత్ పాక్ యుద్ధాన్ని అని చెప్పేసి. అసలు భారత్ పాక్ యుద్ధాన్ని ఆపింది ఎవరు? అమెరికానా, లేదు అంటే చైనానా? ఎవరు ఆపారు? ఎవరు ఆపారు యుద్ధాన్ని? మనం చాలా క్లియర్గా చెప్తున్నాం. ఉగ్రవాదులకు సపోర్ట్గా వాళ్ళ మీద మేము చేసిన ఆపరేషన్ సింధూర్ మీద కోపంతో భారతదేశం మీద యుద్ధానికి కవ్వింపుగా వచ్చింది పాకిస్తాన్. యుద్ధానికి వచ్చిన పాకిస్తాన్ని రెండే రోజుల్లో కాలబేరాన్ని తీసుకొచ్చుకోగలిగాం మనం. పాకిస్తాన్ వాళ్ళు మన ఆర్మీ అధికారులతోటి మేము యుద్ధాన్ని కొనసాగించలేని పరిస్థితిలో ఉన్నాము, ఆపండి అని రిక్వెస్ట్ చేస్తే, ఆ రిక్వెస్ట్ మన ప్రభుత్వాన్ని చేరిన తర్వాత మనం తీసుకున్నటువంటి డెసిషన్ యుద్ధాన్ని ఆపడం అనేది, సీజ్ ఫైర్ ప్రకటించడం అనేది, యుద్ధాన్ని ఆపడం కూడా కాదు, కాల్పులు విరమణ ప్రకటించడం అనేది మనకు మనంగా తీసుకున్న డెసిషన్. దానికి కారణం పాకిస్తాన్ వాళ్ళు మన ఆర్మీ అధికారిని అప్రోచ్ అయ్యి యుద్ధం చేయలేని పరిస్థితిలో ఉన్నాము, ఆపండి అని చెప్పేసి అడిగితే దానికి కాను మనం తీసుకున్నటువంటి డెసిషన్ అది. దాన్ని ఎవరి వాళ్ళుగా క్లెయిమ్ చేసుకున్నటువంటి ప్రయత్నం, క్రెడిట్ వార్ అంటారు కదా, ఆ క్రెడిట్ వార్ నడుస్తుంది ప్రపంచంలో. నిజానికి ఆ రోజు జరిగింది ఏంటంటే, పాకిస్తాన్ వాళ్ళు మన అప్రోచ్ అయ్యారు. మన అప్రోచ్ అయిన తర్వాత సహజంగా మన మిలిటరీ అధికారిని అప్రోచ్ అయిన తర్వాత మిలిటరీ అధికారి ప్రభుత్వానికి చెప్తారు, ఇలా పాకిస్తాన్ వాళ్ళు ప్రపోజల్ పెడుతున్నారనేది. ప్రభుత్వం డెసిషన్ తీసుకోవడానికి కొద్ది టైం తీసుకోవచ్చు. ఆ టైం లోపల భారతదేశం పాజిటివ్గా ఉంటుందో లేదో అనేటువంటి కారణం చేత. ఎందుకు అసలు యుద్ధానికి కారణం ఏంటి? ఏప్రిల్ 22, 2024, ఏప్రిల్ 22, 2024న కాశ్మీర్లోని పహల్గాంలో ఉగ్రదాడికి పాల్పడారు ఉగ్రవాదులు, పాక్ ప్రేరేపిత ఉగ్రవాదులు ఉగ్రదాడికి పాల్పడ్డారు. ఎంత దారుణంగా అంటే మతం అడిగి మరి ప్రైవేట్ పార్ట్స్ చెక్ చేసి మరి మతాన్ని చెక్ చేసుకొని దారుణంగా భార్యల కళ్ళ ముందే భర్తను చంపేశారు. కాశ్మీర్కి పహల్గామ్కి వెళ్ళినటువంటి పర్యాటకులను భార్యల కళ్ళ ముందు, ఫ్యామిలీస్తో కలిసి వెళ్ళారు కదా పర్యాటకానికి, వాళ్ళలో భార్యల కళ్ళ ముందే భర్తను చంపేశారు.
వాళ్ళు పాకిస్తాన్లో శిక్షణ పొందారు, వాళ్ళ శిబిరాలన్నీ పాకిస్తాన్లో ఉన్నాయన్న విషయాన్ని గమనించినటువంటి మనం, అదే ఏ మహిళల కళ్ళ ముందైతే వాళ్ళు సింధూరాన్ని చెరిపేశారో అదే మహిళలు కొంతమందిని ముందు పెట్టి, మహిళా మిలిటరీ అధికారులను ముందు పెట్టి ముగ్గురిని పాకిస్తాన్లో పీఓకేలో ఉన్నటువంటి ఉగ్రవాద శిబిరాన్ని ఆపరేషన్ సింధూర్ అని పేరు పెట్టి ధ్వంసం చేసి వచ్చాం. పాకిస్తాన్ జనాలను ముట్టుకోలేదు, పాకిస్తాన్ ఆర్మీని ముట్టుకోలేదు. కేవలం పాకిస్తాన్లో రక్షణ పొందుతున్నటువంటి, శిక్షణ పొందుతున్నటువంటి ఉగ్రవాదులు మాత్రమే టచ్ చేసి వచ్చాం. లష్కరే తోయిబా కావచ్చు, జైషే మహమ్మద్ కావచ్చు, ఇలాంటి ఉగ్రవాద శిబిరాల మీద మాత్రమే దాడి చేసి వచ్చాం. పాకిస్తాన్ ఆర్మీ క్యాంపుల మీద మనం దాడి చేయలేదు, సామాన్య పాకిస్తాన్ ప్రజానికం మీద మనం దాడి చేయలేదు. పాకిస్తాన్లో రక్షణ పొందుతున్నటువంటి, మన దేశంలో దాడికి పాల్పడ్డటువంటి ఉగ్రవాదుల శిబిరాలను మాత్రమే మనం ధ్వంసం చేసి వచ్చాం. అయితే వాళ్ళేదో గొప్ప స్వతంత్ర సమరయోధులు చనిపోయినట్టు వాళ్ళకి వాళ్ళు సెల్యూట్ పెట్టుకొని పాకిస్తాన్ జెండాలు కప్పుకొని అంత్యక్రియలు కొనసాగించి వాళ్ళకి సపోర్ట్గా మనం ఏది యుద్ధానికి వచ్చారు. వస్తే యుద్ధానికి వచ్చిన రెండే రోజుల్లో పాకిస్తాన్ ఒక విధ్వంసకరమైన పరిస్థితిలోకి ఏర్పడింది. మన బ్రహ్మోస్ కావచ్చు, మన దగ్గర ఉన్నటువంటి టెక్నాలజీని తట్టుకొని పరిస్థితుల్లో వాస్తవంగా పాకిస్తాన్ అమెరికా నుంచి ఆయుధాలు కొనుగోలు చేసింది, తర్వాత చైనా నుంచి కొనుగోలు ఆయుధాలు చేసింది. కానీ మన మీద ఎన్ని దాడులు చేద్దామని ప్రయత్నం చేసినా పాకిస్తాన్ వల్ల కాలే. వాళ్ళు మన మీద పంపించిన ప్రతి డ్రోన్ని గాల్లోనే పేల్చివేసాం మనం, గాల్లోనే పేల్చేసాం మన బ్రహ్మోస్ సహకారంతో, రష్యా టెక్నాలజీతోటి మనం తయారు చేసుకున్నటువంటి బ్రహ్మోస్ సహకారంతో మనం తిప్పి కొట్టాం. అర్థమైంది మన కాడ ఉన్న టెక్నాలజీని అంచనా వేసుకున్న తర్వాత పాకిస్తాన్కి అర్థమైంది అంటే భారతదేశాన్ని ఎదుర్కోవటం అనేది తన దగ్గర ఉన్న అమెరికా చైనా ఆయుధాలతో కూడా సాధ్యం కాదు అన్న విషయం అర్థమైపోయింది. సో కాళ్ళబేరానికి వచ్చారు. కాళ్ళబేరానికి వచ్చిన తర్వాత మనం వాళ్ళని వదిలేస్తామా లేదా అన్న కాడ వాళ్ళకు భయం ఉంది. ఎందుకంటే ఉగ్రవాదులు సపోర్ట్గా వాళ్ళ యుద్ధానికి వచ్చారు, వాళ్ళకి తెలుసు భారతదేశం యుద్ధం ఆపదేమో, పాకిస్తాన్ నాశనం అయిద్దేమో అనేటువంటి ఒక భయం వాళ్ళలో ఉంది. అందుకని వాళ్ళు ఏం చేశారు, ఎట్ ఏ టైం మనతో చర్చలు జరుపుతూనే ఇంకో పక్క ట్రంప్తో కూడా అప్రోచ్ అయ్యారు. అమెరికా అధ్యక్షుడు పెద్దన్న కాబట్టి ఆయన అప్రోచ్ అయ్యారు, మీరే కలగజేసుకుని యుద్ధాన్ని ఆపండి అని చెప్పేసి, యుద్ధం చేయలేని పరిస్థితులు మేము ఉన్నామని చెప్పేసి ట్రంప్ను కూడా వాళ్ళు కోరారు పాకిస్తాన్ వాళ్ళు. అప్పుడు ట్రంప్ మన దేశ ప్రధానికి ఫోన్ చేసి ఉండొచ్చు, ఫోన్ చేసి ఉండొచ్చు. ఏంది ఆ రోజుల్లో మన అన్ని మీడియాలో వచ్చిన వార్తేగా.
ఫోన్ చేశారు. కానీ అప్పటికే మన వాళ్ళు డెసిషన్ తీసుకున్నారు పాకిస్తాన్ విషయంలో సీజ్ ఫైర్ ప్రకటించడానికి. సీజ్ ఫైర్ ప్రకటించడానికి అప్పటికే డెసిషన్ తీసుకుని ఉన్నారు. అది జరిగింది. ట్రంప్ ఫోన్ కాల్ వల్ల కాదు, ట్రంప్ని పాకిస్తాన్ వాళ్ళు అప్రోచ్ కావటం వల్ల కాదు. ఇక్కడే ట్రంప్ ఏం చెప్పుకున్నాడు? నా వల్లే యుద్ధం ఆగిందని చెప్పుకున్నాడు. ఎందుకు చెప్పుకున్నాడు? అతనికి నోబెల్ శాంతి బహుమతి కావాలి. నోబెల్ శాంతి బహుమతి కావాలంటే ఇగో ఇన్ని యుద్ధాలు ఆపే నేను, రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని ఆపడానికి ట్రై చేస్తున్నా, భారత్ పాక్ యుద్ధాన్ని ఆపే, తర్వాత ఆ ఇరాన్ ఇజ్రాయిల్ యుద్ధాన్ని ఆపే, ఇలా ప్రధాన్ని తన ఖాతాలో వేసుకోవడానికి ట్రంప్ ప్రయత్నం చేస్తున్నాడు. దాని ద్వారా నోబెల్ శాంతి బహుమతి పొందాలని. కానీ భారతదేశం డే వన్ నుంచి చాలా క్లియర్గా చెప్తుంది, కేవలం పాకిస్తాన్ కాలబేరానికి రావటం వల్లే మేము యుద్ధాన్ని ఆపామని చాలా క్లియర్గా చెప్పే ప్రయత్నం చేస్తాం. తర్వాత ఇంకోటి, కేవలం సీజ్ ఫైర్ మాత్రమే మేము ఆ రోజు ప్రకటించాం, పూర్తి స్థాయి యుద్ధం ఆపడం కాదు. పాకిస్తాన్ మీద మేము పెట్టినటువంటి ఆర్థిక పరమైన ఆంక్షలు, సింధు జలాల విషయంలో మేము పెట్టిన ఆంక్షలు అవి కొనసాగుతూ ఉంటాయని చెప్తున్నానే ఉన్నారు. ఇప్పటికీ కొనసాగిస్తూనే ఉన్నాం. పాకిస్తాన్కి మనం దిగుమతులు ఎగుమతుల విషయంలో పెట్టుకున్న ఆంక్షలు కావచ్చు, సింధు జలాల విషయంలో పెట్టుకున్న ఆంక్షలు కావచ్చు, ఇవన్నీ కూడా మనం కొనసాగిస్తూనే ఉన్నాం పాకిస్తాన్ విషయం. మరి ట్రంప్ చెప్పుంటే అన్నీ విరమించి ఉండాలిగా, అన్నీ విరమించరా, కేవలం సీజ్ ఫైర్ ప్రకటించాం అంతే. ఇప్పుడు చైనా వాళ్ళు తగిలారు, మేము ఆపాం మేము ఆపాము. అమెరికా వాళ్ళు ఇన్నాళ్ళు, ఇప్పుడు చైనా వాళ్ళు. ఎవరూ ఆపలేదురా స్వామి. పాకిస్తాన్ కాలబేరానికి రావటం వల్ల భారతదేశం తీసుకున్నట్టు ఒక నిర్ణయం. ఎందుకంటే భారతదేశం యుద్ధాన్ని కోరుకునే దేశం కాదు. భారతదేశం యుద్ధాన్ని కోరుకునే దేశం అయితే టెర్రరిస్ట్ క్యాంపులు పాకిస్తాన్లో ఉన్నాయని తెలిసిన రోజే పాకిస్తాన్ మీద యుద్ధానికి పోయేవాళ్ళం మనం. మనం టెర్రరిస్టుల మీద దాడి చేసాం తప్ప పాకిస్తాన్ మీద దాడి చేయలే. పాకిస్తాన్ మీద దాడి చేద్దాం, పాకిస్తాన్తో యుద్ధం చేద్దాం అనే ఆలోచన మనకుంటే ఎప్పుడో పీఓకిని ఆక్యుపై చేసుకునేవాళ్ళం మనం. పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్, ఎన్నాళ్ళ నుంచో పాకిస్తాన్ చేతిలో బందీగా ఉన్నటువంటి కాశ్మీర్ భూభాగాన్ని మనం ఎప్పుడూ ఆక్యుపై చేసుకునేవాళ్ళం. కానీ యుద్ధాన్ని కోరుకోవడం మన లక్షణం కాదు. మనం మొదటి నుంచి శాంతి నమ్ముకొని ఉన్నాం. మన మీద యుద్ధానికి వస్తే తిప్పి కొడతాం తప్ప మనం ఒకరి మీద యుద్ధానికి పోయేటువంటి వ్యక్తులు కాదు. ఇది రియాలిటీ. సో ఒక క్రెడిట్ గేమ్ అయితే చైనాకి అమెరికాకి మధ్య నడుస్తుంది. సరే పని చేయండి, మనం చైనాకి అమెరికాకు మాట చెప్దాం. మీరు యుద్ధాన్ని ఆపామని చెప్తున్నారు కదా, ఇప్పుడు సరే యుద్ధాన్ని ఆపారు, ఓకే నిజమే అనుకుందాం, అమెరికా ఆపింది లేదా చైనా ఆపింది అనుకుందాం. ఇప్పుడు మీరు పాకిస్తాన్లో టెర్రరిస్ట్ క్యాంపులు ఉన్నాయిగా, ఎవరో ఒకళ్ళు జోక్యం చేసుకొని ఆ టెర్రరిస్ట్ క్యాంపులన్నీ లేకుండా చేయండి. పాకిస్తాన్ టెర్రరిస్టులకి డబ్బులు వెచ్చిస్తుంది, వాళ్ళకి ట్రైనింగ్ ఇప్పిస్తుంది, రక్షణ ఇప్పిస్తుంది, వారిని స్వతంత్ర సమరయోధులాగా చూస్తుంది. మరి ఆ టెర్రరిస్ట్ క్యాంపులు లేకుండా చేయండి. నిజంగా క్రెడిట్ ఇద్దాం మనం, అమెరికాకి ఇద్దాం లేదా చైనాకి ఇద్దాం.
ఎవరు టెర్రరిస్ట్ క్యాంపులు లేకుండా చేసి ప్రపంచానికే తలకాయ నొప్పిగా మారినటువంటి టెర్రరిస్ట్ క్యాంపులు ఏవైతే ఉన్నాయో, జైషే మహమ్మద్ కావచ్చు, ఇంకా లష్కరే తోయిబా కావచ్చు, చాలా గ్రూపులు ఏవైతే ఉన్నాయో ఆ టెర్రరిస్ట్ క్యాంపులన్నీ పాకిస్తాన్లో లేకుండా వీళ్ళిద్దరు ఎవరో ఒకరిని చేయమనండి. వాళ్ళకి పెద్దన్న పాత్ర ఇచ్చేద్దాం, వాళ్ళే యుద్ధాన్ని ఆపారని క్రెడిట్ ఇచ్చేద్దాం, అన్ని ఇచ్చేద్దాం. ఈ పని చేయరు. ఆగిపోయిన యుద్ధాన్ని క్రియేట్ చేసుకోవడం కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారు. సో చైనా స్టేట్మెంట్ మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.